ఇదేంది అది ఎరువు?
అది మాకు రైతు బజార్లో సార్. ఇది మిషన్, ఇది కటింగ్ చేసే మిషన్ సార్.
అది సరే, ఈ మెటీరియల్ ఏంటి?
ఇది మన చెక్క పొడి సార్. ఇది
చెక్క చెక్క పొడి
చెక్క పొడి, చెక్క పొడి సార్. ఇది కాంపోస్ట్ కావడానికి చెక్క పొడి.
కాంపోస్ట్ కావడానికి. అటు మూడు సార్లు వేస్తారా?
మూడు సార్లు వేసి దాంట్లోకి వేసి తడి కలనాక చూస్తున్నాం సార్.
దాన్ని
ఇది మూడు సార్లు వేసినాక చల్లగా అవుతుంది సార్ ఇది. ఆ తర్వాత మేము దాంట్లోకి వేస్తాము. ఇది మిషన్ ఏమన్నా ఇరుక్కున్నాయి అనుకో సార్, రాళ్ళు కానీ ఏమన్నా పడనుకో బంద్ చేసి వెనక్కి రివర్స్ చేసి మరి మరి వేస్తే ఆన్ అవుతుంది సార్ ఇది.
వచ్చేసి మళ్ళీ అవన్నీ ఏరేసి మళ్ళీ చేయాలి. అంటే ఏది హార్డ్ మెటీరియల్ పోకుండా ఓన్లీ కాంపోస్ట్ పంపించి పంపిస్తారు.
అవును సార్.
కవర్లు సపరేట్ సార్,
మరి కవర్లు ఏం లేనాక సపరేట్ చేసాం.
సపరేట్.
ఎవరు లేని సెపరేట్ చేస్తారు.
మున్సిపాలిటీ
అది ఎక్కడ చేస్తున్నారా సెపరేషను?
అక్కడ మున్సిపాలిటీలో ఎత్తుకుపోతారు సార్.
సపరేట్ మాకు రైతు బజార్, రైతు బజార్ లేదు సార్ అంతా.
అయ్యా
ఇవి కూరగాయలు అన్ని పండించినవి రైతులు తెస్తారు కదా సార్. ఇవన్నీ తెచ్చినవి మనం తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం సార్.
ఆరు వేలు ఇస్తారు సార్ జీతం.
ఆరు ఎంత? ఆరు వేలు ఇస్తారమ్మా
ఆరు వేలే సార్ జీతం.
ఆరు వేలు సార్. ఆరు మంది ఉన్నారు సార్.
మీరు.
ఆరు మంది
ఆరు మందికి ఒక్కొక్కరికి ఆరు వేలు వస్తుంది.
ఒకరొకరికి ఆరు వేలు.
రోజుకి ఆరు వేలు సార్.
ఎన్ని గంటలు పని చేస్తారు?
ఐదు పొద్దున ఐదు గంటలకు వస్తాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎక్కడ చేస్తారు?
ఇక్కడనే చేస్తాం సార్.
ఇది జరుగుతుంది.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ చేస్తారా?
ఇక్కడనే
ఇప్పుడు పొద్దున ఐదు గంటలకు వచ్చి కళ్ళు క్లీన్ చేసుకొని మరి ఇచ్చేస్తాం సార్. మరి ఐదు గంటలకు వస్తాం సార్. ఐదు పొద్దున మరి మూడు నాలుగు గంటలకి వచ్చి నాకు వేసి ఉదయం మరి కొడతాము.
దినానికి ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
రెండు గంటలు రెండు రెండు సార్లు కొడతాం సార్.
పొద్దున రెండు గంటలు, ఆఫ్టర్ రెండు గంటలు వస్తాం సార్. నాలుగు గంటలు ఐదు గంటలు వస్తాం సాయంత్రం.
మళ్ళీ సాయంత్రం కుప్ప చేసి వెళ్ళిపోతాం సార్. వచ్చి పొద్దున మళ్ళీ ఎత్తుకుంటాం.
ఇప్పుడు మీరు ఈ పని మాత్రమే చేస్తారా లేకుంటే లోపల క్లీనింగ్ కూడా చేస్తారా?
ఇది కాదు లోపల సార్ క్లీనింగ్ చేస్తాం సార్.
చెప్తా, అందులో వేస్తారు.
రైతులకు ఇస్తాం
ఇది వేసి దీంట్లోకి వేస్తాం సార్. ఇది పదహైదు రోజులు మురగబెట్టి రైతులకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఫుల్ అయ్యే వరకు చేస్తూ ఉంటారు.
ఫుల్ అయ్యే వరకు వేస్తూనే ఉంటాం సార్.
అక్కడి నుంచి పదహైదు రోజుల
ఇది ఫుల్ అయినాక ముచ్చి పెడతాం. వర్షం గిర్షం ఏమన్నా అన్నాక పదహైదు పదహైదు రోజులు అక్కడ నుండి పదహైదు రోజులు అయిన తర్వాత ఇది తీసి ఇది
అప్పుడు అక్కడి నుంచి ప అక్కడి నుంచి పదహైదు రోజులు ఇక్కడ నుంచి తీసి మళ్ళీ ఎరువు తీసుకుంటారు.
ఎరువు తీసుకొని ఇంకా రైతులకు ఇస్తాం సార్. ఇంకా ఎరువు
ఇక్కడికే ఎంత ఇక్కడే ఇచ్చేస్తారు మీరు ఇవన్నీ?
రైతుకి ఇచ్చేస్తాం సార్. ఇక్కడే
ఒక రోజుకు ఫుల్ అయిపోతుంది ఇది.
అయితే.
ఒక రోజుకి ఫుల్ అయిపోతుంది సార్.
ఒక ఒక బిన్ను ఒక రోజుకి అయిపోతుంది.
సార్ ఇది ఇప్పుడు తయారవుతుంది సార్.
ఈ మారి తయారవుతుంది.
ఈ మాదిరి తయారవుతుంది సార్.
ఈ పౌడర్ కూడా వేస్తారు దాంట్లో.
ఈ పౌడర్ మనము పది కేజీలు వేస్ట్ వేసుకుంటే పది కేజీలకి పది చెంచాలు వేయాలి సార్. అది పది చెంచాలు, పది కేజీలకి పది వరి పొట్టు వేయాలి, అది చెక్క పొట్టు వేయాలి సార్.
పది చెంచాలు వేయాలి.
దాంట్లో వేసి మిక్సింగ్ చేసి కలిపి నీట్గా దాంట్లో కట్ చేస్తుంది. అది కట్ చేసిన తర్వాత దీంట్లోకి వేయాలి సార్. అది.
గుడ్.